రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయిపోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా అక్కడికి రేయ్ సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెడతారు కంపెనీ ఎంత మంచి ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్ లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డే లెక్క గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ లో పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుంది రా ఏ కంపెనీ ఐటీ కంపెనీ అండి ఇలాంటి తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనే కొంపెల్ ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి అవర్స్ అయింది తినలేదా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడిచొస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేవా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి నువ్వు మారవరా మూర్ఖపునాయా చేస్తావా చెయ్యవా నేను చెప్పండి జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు నీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి సార్ వెళ్ళో మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమలసన్ ఏదో ప్రాస్టూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను చెప్పరా ఎక్కడ చెప్పు నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ ఇంకోసారి ఇక్కడ కొట్టినట్టు కొడతా నా జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకు అన్ని తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తాను నా మాట విని ఇంత మానయ్యోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బిఎస్సి చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో హలోకా సత్య నేను దాని గురించి మాట్లాడుతున్నాను అసయ గారితో ఆయన వాళ్ళ పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను నువ్వు బావగారితో సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత సార్ వార్ని బావగారే ఉన్నారు నెల రోజులు ఎన్నిసరికి ఒప్పుకోలేదురా హాయ్ అక్క మా హౌస్ ఉన్నారు గారు అమ్మాయి శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ ఏంటి పర్లేదు ఆ పర్లే ఏంటి పర్లేదు ఇట్స్ ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ అండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటల్ అదవా ఆయన నువ్వు చూసారంటే చంపేస్తారు వగల రాణివి వినీవి సొగసు కాడను నేనే ఈడుకు తిరను జోడుకు తిరను మేడ దిగి నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పుతే నువ్వు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు ఎవరమ్మా హిమాని అని घर जाओगी क्या? हाँ जाऊंगी। भाग जाओगी? हाँ भाग जाऊंगी। हम्म जाओ अच्छी देरे। अरे मंजू, हम्म माइंड के कुछ मार लड़ो, फो। हम्म जाएगा? कितना हाँ। पैसा लेके आते हो? आ जाएगा? हाँ। నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉంటు కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ ఏం గంగూబాయ్ అంతా సెట్ అయినట్టే కదా జాగ్రత్త అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి తీసుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బైక్ తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి ఓ వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ చూడాలిందా అచ్చా హీరో జైసా హ మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ దేవరం వెళ్ళడు కాలు కావాలి వస్తా ఏం గంగా భాయ్ బాగున్నావా

dorkankas?